హలో అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ మార్నింగ్ మార్నింగే మా అక్కి బాబు స్కూల్కి రెడీ అయ్యి వస్తే పన్ను ఊడిందంట. టీత్ అది సరిగ్గా రావట్లేదు అనేసి బాధపడుతున్నాడు, పక్కకు వస్తుంది అనేసి. సో అట్లా చిన్నప్పుడు అట్లా ఉంటాయి కదండి, నాకు కూడా చాలా టెన్షన్ అయ్యేది. సో ఎట్లా వస్తుందో ఏంటో, అసలు అది లేకుంటే ఏదో ఇన్కంప్లీట్గా తినాలని కూడా అనిపించదు, ఏది ఫుడ్ లోపలికి కూడా పోదు కదా. సో అట్లా జరిగిపోయింది. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇక్కడైతే అమ్మ పొటాటో కర్రీ ఇట్లా ఉడకబెట్టి చేస్తుందండి, చాలా బాగుంటుంది. నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడు చాలా బాగా చేసేది, ఇప్పుడు ఇంకా తగ్గించేసాం. అంటే ఆలు ఎక్కువ తింటే మంచిది కాదు కదా, సో అందుకనేసి తగ్గించేసాము. బట్ చాలా టేస్ట్ బాగుంటుంది అనేసి నేనే చేయమన్నాను ఈరోజు. అప్పటి స్టైల్ చెయ్యి అనేసి చెప్తే ఇంకా అన్నీ ఉడకబెట్టేసింది. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, ఇంకా మనకి ఇష్టం జీలకర్ర ఆవాలు వేసేసుకొని అవి బాగా ఫ్రై అవ్వాలి. ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ ఉండదండి. ఇంకా అందులోకి డైరెక్ట్ టమాటోస్ వేసుకోవచ్చు, అంటే ఆనియన్స్ వేసుకోవచ్చు. బట్ ఆ రోజు మేము ఇంట్లో ఆనియన్స్ లేకుండే, అందుకనేసి ఇంకా డైరెక్ట్గా టమాటోస్ వేసేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత ఏమైనా వేసుకోవచ్చు. ఇంకా స్క్వీజీ అయిపోవాలి టమాటోస్, పచ్చి పచ్చిగా ఉంటే అస్సలు బాగోదు టేస్ట్. ఇంకా మంచిగా ఆయిల్ అయితే బాగానే ఉంటుందండి, అది అసలు సరిపోదు కూడా, ఎందుకంటే ఇందులో కొంచెం వాటర్ నేను వేయట్లేదు. సో అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి కదండి ఇష్టాలు. సో అమ్మకి నాకేమో డ్రైగా ఉంటే ఇష్టం, మా డాడీకి ఏమో సూప్ సూప్గా ఉంటే ఇష్టం అనమాట. సో ఒక్కొక్కరికి తగ్గట్టుగా ఒక్కరం చేసుకుంటే పాపం వాళ్ళు కూడా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, మనం కూడా తిన్నట్టు ఉంటుంది అనేసి సో చేస్తున్నాం. ఇంకా పాలైతే పక్కకు పెట్టేసింది. ఇప్పుడైతే పసుపు అండ్ మేము ఉప్పు ఏ కర్రీస్లో వేయట్లేదు, ఎందుకంటే మా కారంలోనే సరిపడంత ఉప్పు ఉంటుంది. సపరేట్గా వేస్తే అది ఇంకా ఎక్కువ అయిపోతుంది అనేసి మేము ఎప్పుడూ వెయ్యమన్నమాట, కారంతోనే అడ్జస్ట్ చేసుకుంటాం. ఇందులోకి పసుపు వేసేసుకొని ఇంకా మనం ఇవన్నీ కట్ చేసుకున్నవి అయితే అందులోకి వేసేసుకోవడమే. మంచిగా టమాటాస్ అయితే ఉడికిపోయాయి. సో ఆయిల్లో డైరెక్ట్ వేసాం కాబట్టి అంత టైం పట్టదు, ఈజీగా ఉడికిపోతుంది. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే కర్రీ, నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ కూడా మంచిగా తినేవాళ్ళు. సో చాలా చాలా బాగుంటుందండి. నేను అవి తిని తినే మంచి పర్సనాలిటీ పెరిగిపోయాను అనమాట. అంటే ఆలు ఎక్కువ పెట్టేది మా అమ్మ ఎప్పుడు టిఫిన్స్లో, అండ్ బాయిల్డ్ ఎగ్స్ ఇవి పెట్టేది, కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసరికి నేను ఇట్లా అయిపోయేదాన్ని. సో చూసారు ఇప్పుడు ఆయిల్ ఎంత ఉండిందో అదంతా సరిపోదన్నమాట.
ఆలు కర్రీకి అంటే మనం డైరెక్ట్గా వేసే ఆలు కర్రీకి ఎక్కువగా వేయకపోయినా పర్లేదు, కానీ ఇట్లా ఉడికించిన దాన్ని వేస్తే అసలు సరిపోదన్నమాట. ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. ఒక పప్పు ముద్ద ఉంటుంది కదా, మనం కందిపప్పు వేస్తే ముద్దపప్పు తీసుకుంటాం కదా, అట్లా అన్నంలో ముద్దపప్పు లెక్క కలుపుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుంది అసలు. ఆలు అంటే చాలా చాలా టేస్టీగా బాగుంటుంది. ఆలుతోటైతే ఎన్నో రెసిపీస్ చేసేవాళ్ళం. మా అక్క అయితే చిప్స్ చేసేది, ఇంకా డిఫరెంట్గా చేసుకునే వాళ్ళం. ఉండలాగా చేసి దాన్ని కర్రీలాగా చేసేవాళ్ళం. ఎన్నో టైప్స్ ఉంటాయండి ఆలులో. సో ఇది పిల్లలకైతే ఎంత ఇష్టమో ఆలు అనే కర్రీ అంటే, ఏదైనా ఆలులో చేసేస్తే తినేస్తారు కదా. సో అట్లా చిన్నప్పుడు చాలా బాగా తినేవాళ్ళం. ఎక్కువగా మా అమ్మ పెట్టి పెట్టి నేను ఇట్లా రెడీ అయిపోయా, అంటే నాకు ఇష్టమనే పెట్టేది, బట్ ఎంత ఉంటుందని మనకు తెలియదు కదా, అట్లా చెప్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి అంతా అయిపోయినాక మాకు ఈ ఫేవరెట్ అండి, వెల్లుల్లి వేసి దంచి వేస్తే చాలా ఫ్లేవరబుల్గా బాగుంటుంది కదా అనేసి జస్ట్ వేసిన తర్వాత అసలు ఎక్కువగా వేడి కూడా చేయం మేము, అట్లానే తినేస్తామన్నమాట. అట్లా వేసేసి ఒక్క నిమిషం అట్లా ఫ్రై అంటే గ్యాస్ ఆన్లో పెట్టేస్తాం అంతే. సో చాలా చాలా బాగుంటుంది. ఏ కర్రీస్లో వెల్లుల్లి వేసినా కర్రీ ఫ్లేవర్ అండ్ టేస్టే మారిపోతుంది కదా. సో ఇంకా ఇక్కడైతే ఇంకా దంచేసుకున్నాం. అది కూడా కచ్చపచ్చగానే, మరీ పేస్ట్ లాగా దంచినా కూడా దాని ఫ్లేవర్ ఉండదు. సో మేము ఏ కర్రీస్లోనైనా వేసుకుంటాము. ఇక లేనప్పుడు అంటే చెప్పలేము, ఇంకా కొన్ని కొన్నిసార్లు ఉండదు కదండి, వెల్లుల్లి తొందరగా అయిపోతుంది. సో అండ్ ప్రైజులు కూడా ఎంత ఘోరంగా ఉంటున్నాయి. అల్లం వెల్లుల్లి అయితే చాలా 200కి కేజీ అంట, ఎంత పెరిగిపోయాయో, మస్తు డిమాండ్ ఉన్నదండి వీటికైతే. ఇంకా వేసేసుకున్న తర్వాత ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే, చెప్పాను కదా ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ అనేసి, ఇంకా డాడీకి అట్లా ఇష్టం అనేసి ఫస్ట్ మేము కొంచెం ఇప్పుడు తీసుకుంటున్నాం కొంచెం. ఇంకా అమ్మకు నాకు సరిపడంత తీసేసుకొని ఇంకా డాడీకి అయితే వాటర్ వేద్దాం అనేసి ఫిక్స్ అయిపోయాము. ఎందుకంటే ఇట్లా తింటే మా డాడీ అస్సలు తినలేనండి, గొంతుకి అడ్డం పడిపోతుంది అంటాడు. బట్ మాకు వాటర్ వేస్తే మేము తినలేము. సో ఇప్పుడైతే ఇట్లా ముద్దపప్పు లాగా ఉంది చూస్తే. సో ఇప్పుడు మా అమ్మకి నేను సరిపడంత తీసుకొని ఇందులో అయితే వాటర్ ఎంత లిక్విడ్ టైప్లో వేస్తే మా డాడీ అంత ఇష్టపడతాడు అనమాట. అందుకనేసి చేస్తూ ఉంటాము. ఓన్లీ కారం అండ్ పసుపు అండ్ ఉప్పు కూడా వేయలేదండి. ఇదే టేస్ట్గా, అంటే వెల్లుల్లి వేసాం కాబట్టి చాలా చాలా టేస్ట్గా చాలా బాగుండింది. సో ఎంత బాగుండిందో అసలు ఆ రోజు అయితే సూపర్గా కుదిరింది. సో ఇప్పుడైతే ఇందులోకి వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకొంచెం కారం యాడ్ చేసుకుంటే ఈ కర్రీ కూడా రెడీ అయిపోయినట్టే. ఇట్లా ఉంటే మంచిగా ఇష్టపడతాడు మా డాడీ. అంటే ఏ కర్రీలో అయినా కొంచెం వాటర్ వేస్తే వాళ్ళకి జారుడు ఉంటుంది కాబట్టి బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను గెట్ రెడీ విత్ మీ చేద్దామనేసి ఆ శారీ నాకు అమ్మ శారీ ఉండింది, ఆ శారీ కట్టుకోవాలని అనిపించి బ్లౌజ్ కోసం వెతికానండి. శారీలో ఆ బ్లౌజ్ లేదు, బట్ నేను మీషోలో తీసుకున్న బ్లాక్ బ్లౌజ్ ఒకటి ఉంటే అది వేసుకుందాం అనేసి అనుకున్నాను. అంతా వెతికాను కానీ అంత పిచ్చి పిచ్చిగా మంచిగా ఉండేదండి, మంచిగా ఆర్గనైజ్డ్గా పెట్టుకున్నాను. తీసి మళ్ళీ అట్లా పెట్టేశాను అనమాట. ఇంకా ఏ మడత లేకుండా అట్లా పెట్టేసరికి ఇంకా అట్లా ఉండింది. ఇంకా ఇది లాభం లేదనేసి పైన ర్యాక్ మొత్తం తీసేసాను. అందులో ఉన్నట్టు లేకపోతే ఇంకా మిస్ అయిపోయినట్టే అని ఫిక్స్ అయిపోయాను ఇంకా, ఎందుకంటే చాలా డేస్ నుంచి అట్లా
ఉన్నట్టు. హలో గాయ్స్, ఇప్పుడైతే నేను చూపించాను కదండి ముందు క్లిప్పింగ్లో, అవన్నీ తీసేసాను. పైన ఉన్న షెల్ఫ్లో అంటే బీరువాలో పైన ఇస్తారు కదా, అక్కడ మొత్తం ఖాళీ చేశానండి. ఎందుకంటే ఈ బ్లౌజ్ కోసం. ఈ బ్లౌజ్ కనిపించట్లేదు, ఇది నేను మీషోలో తీసుకున్నాను, చాలా బాగుంటుందండి. ఈ బ్లౌజ్ కోసం అదంతా తీసి కింద అన్నీ పడేసాను అనమాట. అన్నీ సర్దుదాం అనుకున్నాను కానీ టైము చాలా లేట్ అయిపోతుంది. ఇప్పటికే 11:30 అయిపోతుంది. స్నానానికి నీళ్ళు పెట్టుకొని వచ్చి పని చేశానండి, చాలా లేట్ అయిపోయింది. సో ఒక్క బ్లౌజ్ కోసం అన్ని తిప్పలు పడాల్సి వచ్చింది. అందుకే ఒకటి మనం మీషోలో ఆర్డర్ చేసుకొని ఒక దాంట్లో మొత్తం బ్లౌజెస్, ఒక దాంట్లో శారీస్, ఒక దాంట్లో నార్మల్ శారీస్, ఒక దాంట్లో టాప్స్ ఇట్లా పెట్టుకుంటే బెస్ట్, ఒక దాంట్లో లెగిన్స్ అట్లా పెట్టుకుంటే బెస్ట్ అనమాట. నేనైతే ఇప్పుడు ఒకటే ఆ షెల్ఫ్లో ఏమున్నాయో అవి మాత్రమే సర్దానండి, పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టలేదన్నమాట. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క టాప్స్ అయితే ఉన్నాయి, అవన్నీ మంచిగా సర్దుకోవాలి. సో అంటే మనం చేసిన పని అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఆ బ్లౌజ్ అయితే దొరికిందనమాట. నేనేం చేశానంటే ఫస్ట్ ఇవన్నీ వెతికానండి. సో ఇవన్నీ వెతికినా కూడా నాకు కనిపించలేదు. ఇంకేం చేద్దాం, ఇంకా దొరికింది ఏంటి అనేసి ఆలోచించి ఆ ర్యాక్ ఓపెన్ చేస్తే అందులో ఉన్నాయి, అందులో కనిపించింది. ఇంకా కనపడని కూడా చాలా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసుకోవాలి టైము. సో చూపిస్తాను చూడండి ఎట్లా చదిరాను అనేసి. అంటే నార్మల్గా లంగా ఓణీలు అన్నీ నావి వేస్ట్ అయిపోతున్నాయి, చాలా పేర్సే ఉన్నాయి. నేను అంటే ప్రీవియస్గా తీసుకున్నాను, అవి ఇంకా వేస్ట్ అయిపోతున్నాయని వేసుకోవడం కూడా వేసుకోవట్లేదు. సో చూపిస్తాను చూడండి. నేను తీసింది ఈ పైన ర్యాక్ అండి. ఈ ర్యాక్లో మొత్తం ఫస్ట్ ఇవి శారీస్ అయితే, అంటే ఈ ర్యాక్లో ఏమేమి ఉన్నాయో అవే మాత్రం సర్దాను. ఇప్పుడు ఇదంతా ఇవన్నీ తీసే అంత ఓపిక మనకు లేదనమాట. సో ఒక రోజు మొత్తం మంచిగా సర్దుకోవాలనేసి ఫిక్స్ అయిపోయాను. ఇటు పక్క లంగా ఓణీలు ఒక డ్రెస్, ఇదన్నీ లంగా ఓణీలే పెట్టాను. ఇటు మాత్రం మొన్న కట్టుకున్న ఈ చీరలు ఇవన్నీ మాత్రం పెట్టాను అనమాట. చీరలు నా ఇంకా చాలానే ఉన్నాయి, అవన్నీ ఇంకెప్పుడు సర్దుకోవాలో అర్థం అవ్వట్లేదు. సో ఫైనల్లీ అయితే సక్సెస్ఫుల్గా నా బ్లౌజ్ అయితే దొరికిందనమాట. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, బాయ్.
ఇంకా బట్టల పని అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చూస్తే ఇట్లా లైన్లోకి వస్తూ ఉంటారు కదండి, వాళ్ళు వచ్చారనమాట. జ్యువెలరీస్ ఇవన్నీ తెస్తూ ఉంటారు కదా, నాకైతే earrings కొన్ని కావాలని ఉంటే అవన్నీ చూస్తున్నాను. ఈ బ్లూ వన్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి earrings. ఎందుకంటే నాకు ఎప్పుడు పెద్ద పెద్ద earrings లేకపోతే గోల్డ్లో బుట్టలే ఇట్లా ఉన్నాయన్నమాట. ఫ్యాన్సీ వేర్లో ఏం లేవు. సో తీసుకుందాం, ఒక 3-4 పేర్లు తీసుకుందాం అనేసి ఇంకా ఆడ చూస్తున్నాం అనమాట. సో అందరూ ఫామ్ అవుతాం అక్కడ గ్రూప్ లెక్క.
గుంపుగా
సో అందరం ఇంట్రెస్టే అండి ఇట్లా తీసుకోవడంలో. మేమైతే వెళ్తే ఖాళీగా పంపించాం, చాలా చాలా తీసుకొనే పంపిస్తామన్నమాట. ఈ సిల్వర్ ఇవన్నీ నేను చూస్తున్నాను, అంటే నాకు లేనివి నేను చూస్తున్నాను అనమాట. ఉన్నా కూడా సరిపోవండి, ఎన్ని ఉన్నా కూడా నాకు సరిపోదు. నేను ఇవైతే బ్లూ వన్ అయితే నేను గెట్ రెడీ విత్ మీలో పెట్టుకున్నాను. సో ఇది గుర్తుపట్టే ఉంటారు. అవి నాకు చాలా చాలా బాగా నచ్చాయి. అందులో బ్లాక్ అడిగితే లేవన్నారు, ఇవి కూడా బాగున్నాయి కానీ సో మళ్ళీ నెక్స్ట్ వచ్చినప్పుడు తీసుకుందాం అనేసి అనుకున్నాను. సో బ్లాక్లో ఎవి చూసినా లేవు. ఇప్పుడు ఎల్లో వన్ ఉన్నాయి కదా, ఎల్లోలో కూడా నేను బ్లాక్ అడిగితే లేవు అనేసారు. సో బ్లాక్ ఉంటే అన్నిటి మీద సెట్ అయిపోతుంది కదా, ఈ కలర్ ఉంటే ఈ కలర్ చీర మీదకే బాగుంటుంది అనేసి అట్లా అనుకున్నాము. ఇంకా అన్నీ చూస్తున్నాం ఇక్కడ. కొన్ని కొన్ని నచ్చినవి అయితే తీసుకున్నాను. ఏం తీసుకున్నాను కూడా చూపిస్తాను చూడండి.
ఇవైతే తీసుకున్నాను. ఇది నాకు ఎన్ని ఉన్నా సరిపోవండి, మళ్ళీ నా జుట్టు తిన్న అయిపోయింది కాబట్టి ఇవి కొంచెం అన్నిటి మీకు సెట్ అవుతాయి కదా, ఈ నా జుట్టుకి సైజ్ బాగుంటాయి అనేసి ఇది తీసుకున్నాను. 10 రూపీస్ ఇవి రెండు 10 రూపీస్ అండ్ ఇవి రెండు 10 రూపీస్. ఇది నాకు సరిపోతుంది కరెక్ట్గా. సో అండ్ earrings ఏమో ఈ సిల్వర్వి తీసుకున్నాను. సో నాకు సిల్వర్వి ఎన్ని ఉన్నా కూడా తక్కువే. ఇవి బాగా నచ్చాయండి నాకు. ఇది నాకు తెలిసి 40 రూపీస్ అనమాట, 40. అండ్ నెక్స్ట్ ఇవి నాకు చాలా బాగా నచ్చాయి, బట్ నేను బ్లాక్లో అడిగాను, లేవని చెప్పింది. ఇక ఇది ఎందుకో నాకు బాగా నచ్చిందండి. ఈ కలర్ కూడా బాగుంది, బట్ పోతే వేస్టే, ఒక 2 టైమ్స్ పెట్టుకున్నా సరిపోతుందిలేండి. ఇది 40 రూపీస్. ఇది ఒకటి తీసుకున్నా. అండ్ earrings ఇవి బుట్టలు తీసుకున్నా, ఈ బ్లూ వన్, ఇది 60 రూపీస్. కొంచెం బుట్టలకు ఎక్కువ రేటు కదా. సో ఇవి తీసుకున్నాం అనమాట. ఎప్పుడు వచ్చినా మేము ఖాళీగా పంపించాము, ఏదో ఒకటి తీసుకొని పంపిస్తాం.